Hi friends, welcome to N K Nature Vlogs. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా రాజంపల్లి రైల్వే స్టేషన్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రాజంపల్లి ఊర్లోని బస్టాండ్ ప్రాంతం అండి. ఇదంతా కూడా ఈ సెంటర్ నుండి మనం రాజంపల్లి రైల్వే స్టేషన్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. సుమారుగా ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వరకు అయితే స్టేషన్ ప్రాంతం అయితే వస్తుందండి. ఇదేనండి రాజంపల్లి రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రాజంపల్లి స్టేషన్ యొక్క బయట ఆవరణ ప్రాంతం అండి. ఇదంతా కూడా బయట ఆవరణ ప్రాంతంలో చివరి వరకు కూడా మీకు చూపిస్తున్నాను. బయట ఆవరణ ప్రాంతము ఎంతవరకు స్టేషన్ అయితే నిర్మించి ఉన్నారు అన్నది. ఇదంతా కూడా బయట వైపు ప్రాంతము. ఇటువైపు కూడా చివరి వరకు కూడా మీకు చూపిస్తున్నా. ఇదండి బయట ఆవరణ ప్రాంతం, చాలా చిన్న ప్రాంతము. ఈ స్టేషన్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే పచ్చని పొలాల మధ్య మంచి వరి పొలాలతో అయితే ఈ స్టేషన్ చుట్టూ అయితే ఉంటుందండి. ఎంతో గ్రీనరీ అయితే ఉంటుంది. చూడడానికైతే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. చూసారు కదా, చుట్టూ అయితే వరి పొలాలతో అయితే ఈ స్టేషన్ మొత్తం కూడా ఎంతో ఆహ్లాదకరంగా అయితే ఉంది. అయితే ఈ స్టేషన్ ప్రాంతం మొత్తం కూడా చాలా చిన్న ప్రాంతం అండి. చిన్న స్టేషన్ అయితే నిర్మించున్నారు. ఎందుకు మరి ఇక్కడ స్పేస్ అయితే చాలా తక్కువగా తీసుకున్నట్టుంది ఈ స్టేషన్ ప్రాంతం కూడా. ఈ చుట్టూ పొలాలు ఉండడం వలన మరి ఏమో కానీ తెలియదు కానీ స్టేషన్ అయితే చాలా చిన్న స్టేషన్ అయితే నిర్మించారు. అయితే పొలాలు అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అండి. చుట్టూ మాత్రం ఎంతో ఆహ్లాదకరంగా అయితే అనిపించింది. మనం స్టేషన్ పై వైపుకు వెళ్ళడానికి మాత్రం రెండు మార్గాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నది మీకు సాధారణమైనటువంటి మార్గం ఇది అంతా కూడా. ఇక్కడైతే మెట్ల మార్గం అయితే ఉంది. ఒకసారి మనం మెట్ల మార్గం ద్వారా ఈ స్టేషన్ పై వైపుకు వెళ్ళి ఒకసారి స్టేషన్ ఏ విధంగా ఉన్నది మనం చూద్దాము. ఇక్కడ కేవలం ఒక ఫ్లోర్ ఎక్కితే మాత్రమే మనం స్టేషన్ పై వైపుకి చేరుకోవచ్చు. ఒక ఫ్లోర్ ఎక్కామండి ఇప్పుడు. ఈ ఒక ఫ్లోర్ ఎక్కగానే స్టేషన్ అయితే వస్తుంది పై వైపున. ఇదంతా కూడా స్టేషన్ యొక్క బాల్కనీ ప్రాంతం అంటే ముందు ప్రాంతంలో ఉన్నటువంటిది. చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతం అంతా కూడా చుట్టూ స్టేషన్ వైపు బయట వైపు మొత్తం కూడా ఎంతో గ్రీనరీగా ఈ వరి పొలాలు అయితే ఉన్నాయంటే చుట్టూ కూడా చాలా పచ్చని పొలాలతో అయితే ఈ స్టేషన్ అయితే ఉంటుంది. అయితే చాలా చిన్న స్టేషన్ అయితే నిర్మించారంటే కేవలం ఒక బుకింగ్ ఆఫీస్ మాత్రం ఇక్కడ నిర్మించారు, మిగతా ఎటువంటి అయితే నిర్మించలేదు. ఇప్పుడు కనిపిస్తుంది బుకింగ్ కౌంటర్ అండి ఇది. ఈ ఒక్క బుకింగ్ కౌంటర్ మాత్రమే ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇటువైపున అయితే బుకింగ్ ఆఫీస్ అని కూడా ఒకటి చిన్న రూమ్ నిర్మించున్నారు. ఇదండి బుకింగ్ ఆఫీసు. అంతే, ఇంక ఇక్కడైతే ఇటు ఈ స్టేషన్ పరిధిలో మాత్రం లోపల ఎటువంటి నిర్మాణాలు అయితే జ జరపలేదు. ఇదేనండి మొట్టమొదటి ప్లాట్ఫామ్ ఇదంతా కూడా. ఇక్కడ కేవలం ఈ స్టేషన్కి ఒక్క ప్లాట్ఫామ్ మాత్రం నిర్మించారు. రెండు మూడు ప్లా ప్లాట్ఫామ్స్ కూడా ఈ స్టేషన్ పరిధి వరకు కూడా లేదు, అవకాశం లేదు. పక్కనైతే స్పేస్ కూడా లేదండి నిర్మించడానికి. ఒక ప్లాట్ఫామ్ నిర్మించడం వరకు మాత్రమే ఇక్కడ స్పేస్ ఉంది. ఒక ప్లాట్ఫామ్ మాత్రం నిర్మించారు. ఇక భవిష్యత్తులో ఏమైనా రెండు మూడు ప్లాట్ఫామ్స్ వరకు నిర్మిస్తారో చూడాలి.
కేవలం ప్రస్తుతం అయితే ఒక ప్లాట్ఫామ్ మాత్రమే నిర్మించున్నారు. ఇటువైపు కూడా చుట్టూ పచ్చని పొలాలు అయితే ఉన్నాయండి. వరి పొలాలు మొత్తం కూడా వరి పొలాలే, వేరే పంటలు అయితే లేవు, మొత్తం కూడా వరి పొలాలు. ఇక్కడ నీటి వసతి కూడా చాలా బాగుందండి చూస్తుంటే. ఆ రైతులు కూడా పొలాల్లో కూడా ఈ గేదెలను అయితే మేపుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూస్తే అండి ఇంజిన్ స్టాపింగ్ పాయింట్ అండి. ఇది ప్లాట్ఫామ్ యొక్క చివరి ప్రాంతం ఇది. ఇక్కడైతే ట్రైన్ యొక్క ఇంజిన్ అయితే ఇంతవరకు వచ్చేసి ఆఫ్ చేస్తారండి స్టేషన్లో. ఇది చివరి ప్రాంతం అండి. ఇక్కడ బోర్డును కూడా నిర్మించున్నారు, రాజంపల్లి అని చెప్పేసి రెండు మూడు భాషల్లో, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అయితే చివరి వైపున అయితే ఈ బోర్డుని అయితే నిర్మించున్నారు. ఈ విధంగా అయితే ఈ స్టేషన్లో చివరి వైపున అటువైపున ఇటువైపున అయితే రెండు వైపులా కూడా ఈ బోర్డులను అయితే నిర్మించున్నారు. ఇదంతా కూడా మొత్తం పచ్చని పొలాలండి. చాలా అద్భుతమైన గ్రీనరీ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు నా వీడియోని. త్వరలోనే పూర్తయిన అన్ని స్టేషన్లకు సంబంధించిన వీడియోలను కూడా మీ ముందుకు తీసుకువస్తానని తెలియజేసుకుంటూ నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. Thank you friends.